Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే, ఇక నేనైతే బఫెలో మిల్కింగ్ చేసుకుంటూ బుల్ వల్ల మనకి లాభాలు ఏంటి, ఎంతవరకు మనం వాటితోటైతే లాభాలు పొందొచ్చు అనే విషయాన్ని మీదనైతే నేనైతే వీడియోనైతే చేస్తున్న. బఫెలో మిల్కింగ్ చేసుకుంటూ తప్పకుండా వీడియో ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బుల్ వల్ల చాలామంది అనుకుంటారు ఏంటి అని అంటే, మనకి దానికి ఏంది గడ్డి వేస్టు, నీళ్ళు వేస్టు, దాన్ని సాదడం వేస్టు అని అనుకుంటారు. కానీ అట్లా అనుకోవడం చాలా మటుకు తప్పు ఫ్రెండ్స్. ఎందుకనంటే అది ఒక గడ్డి, ఏ గడ్డి వేసినా సరే ఎండిన గడ్డి వేస్తే తింటుంది, మంచిగా నీళ్ళు తాగుతుంది, అంతే. దానికి ఖర్చు ఏముంటుంది చెప్పండి? అన్నింటినీ చూసుకున్నట్టే దానికి కూడా కొంచెం మేత అంతే తప్ప మనకైతే దాంతో పెద్ద రిస్క్ ఏముండదు. ఎందుకనంటే మనకి బుల్ ఉండడం వల్ల లాభం ఏంటి అని అంటే, మన బర్రెలు వచ్చేసి బర్రెలైనా పడ్డలైనా ఏవైనా సరే టైం టు టైం కట్టడానికైనా ఈనడానికైనా చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బుల్ని పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఒక రెండు మూడు ఉన్నాయంటే ఒకటి రెండు ఉన్నా సరే కట్టడానికైతే చాలా సతాయిస్తూ ఉంటాయి. ఈరోజు ఎదకొస్తే మనం చూస్తే చూస్తాం, ఏదో ఒక పని మీద వెళ్తాం, ఏదో ఒక టైంకు చూస్తాం. చూస్తే ఆ టైంకి డాక్టర్కి ఫోన్ చేస్తే అది ఒక ఇంజెక్షన్ చేస్తాడు. చేసిన తర్వాత మనకి అది సుడి నిలిచేది తెలియదు, నిలవంది తెలియదు. కాబట్టి మనకు ఏంటి
చెప్పు.
ఎక్కువ తెలియదు, అర్థం కాదు అసలు. మనము అది ఏ టైంకి వచ్చింది అనేది కూడా గుర్తుపట్టం. అదే ఆ టైంకి బుల్ ఉందనుకోండి, ఏ టైంకి మనం ప్రొద్దున కంపల్సరీ పాలు పిండడానికి వస్తాం, షెడ్ క్లీన్ చేయడానికి, పెండ తీయడానికి వస్తూ ఉంటాం. కాబట్టి ఆ టైంలో మనం ఈ బర్రెలను, ఈ దున్నపోతును, బుల్ను సారీ బుల్ను మనం వదిలిపెట్టుకున్నాం అనుకోండి, అది రెగ్యులర్గా చూసుకుంటూ కనిపెడుతూ ఉంటుంది. మనకైతే చాలా బెనిఫిట్ అవుతుంది. పాల దిగుబడి కూడా అస్సలు తగ్గిపోదు. ఒకసారి ఆలోచించండి, మనకి first of all time to time కట్టుకుంటూ ఈనుకుంటూ ఉంటేనే మనకి పాలకి గ్యాబ్ అనేది రాదు. అమౌంట్ అనేది మనకి ఎప్పుడు కైకిలి లాగా అనేది అయితే పడుతూ ఉంటుంది. కాబట్టి మనం బుల్ని అయితే కంపల్సరీ ఒక పడ్డలు ఉన్న దగ్గర కానీ, పడ్డలు రెండు మూడు కానీ, బర్రెలు రెండు మూడు కానీ ఉన్న దగ్గర మాత్రం ఖచ్చితంగా బుల్ని అయితే సాదుకోండి, నో ప్రాబ్లం. ఇంకా
త్రీ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేయాలి బుల్లుని.
బుల్ని మనకు ఒక బ్రదర్ కమెంట్ చేశాడు కదా, అక్క బుల్లు ఏజ్ ఎక్కువైపోతే ఇప్పుడు మన దగ్గర ఉన్న బుల్ వచ్చేసి అయితే మంచి క్రాస్ బ్రీడ్.
అంటే దాని ఏజ్ ఎక్కువైపోయేసరికి ఇబ్బంది అవుతాయి కాబట్టి. అంటే బుల్ సెలెక్ట్ కూడా ఎట్లుండాలంటే బ్రీడ్
మన దగ్గరనైతే మన షెడ్లోనే పుట్టిన బుల్నైతే ఉంచుకున్నాం. అది పెరిగి పెద్దదైంది. ఓకే, దానివల్లనైతే మేమైతే త్రీ ఇయర్స్ నుండి అయితే ఆ అనుభవం దాన్ని సాధడం వల్ల చాలామంది అన్నారు, ఏంటి ఏ గీ దున్నపోతునికి బుల్లు సాదుకుంటారా, మంచిగా అమ్ముకుంటే పదివేలు వస్తాయి అని అన్నారు. కానీ మేము అలా లేదు అని దాన్ని అయితే సాదుకున్నాం. మన షెడ్లోనే పుట్టింది. అందుకోసమే అప్పటి నుండి నాకైతే వీడియో చేయాలని అనిపించింది. ఎందుకు చాలామందికి మన వల్ల కొంతమంది తెలుసుకుంటారు కూడా. ఎందుకంటే కొత్త కొత్తగా ఈ ఫీల్డ్లోకి దిగే వాళ్ళకి మాత్రం కంపల్సరీ అవసరం. ఎందుకనంటే వాళ్ళకి సిమ్టమ్స్ అనేటివి కొంతమందికి ఫస్ట్ టైం కదా, అనుభవం ఉండదు కాబట్టి మూగ ఎదలను గుర్తుపట్టలేము.
మూగ మూగ వాటిని గుర్తుపట్టడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, మూగ ఎదలని మనం గుర్తుపట్టలేం కాబట్టి అదే బుల్ ఉందనుకోండి కంపల్సరీ మంచిగా గుర్తుపట్టుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే
మళ్ళీ సెలన్ వేసినా కూడా అంత కన్ఫామ్గా ఉండదు. సెలన్ ఎత్తాం కదా, అంత కన్ఫామ్ ఉండదు.
సెల వేసినా కానీ అంత కన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి డాక్టర్స్ కన్సల్ట్ నిలుస్తాయి, అవి నిలిస్తే బ్రీడే తీసుకొస్తారు వాళ్ళు. వాళ్ళది తప్పు తక్కువ తట్టుకో నిల్వవు అని అయితే చెప్పుకోలేం.
అంటే బర్రె హీట్ వలనో ఏదో ఒకటి టైంకు ఏ వేయకపోవడం వల్లనో డాక్టర్ లేటుగా వచ్చినా ఏది ఉండదు.
ఏదో ఒక ప్రాబ్లం వలనైతే ఫెయిల్ కావడం అయితే జరుగుతుంది. అది మనం ఎదుర్కొన్నాం కదా.
వన్ ఇయర్ లాస్ కాలే.
వన్ ఇయర్ లాస్ అయినాం, వన్ ఇయర్ టూ ఇయర్స్
ఎన్ని ఆరు బర్రెలు కదా, ఆరు బర్రెలు వన్ ఇయర్ వృధాగా చదివిన అప్పుడు వచ్చింది ఈ థాట్.
లాస్ అయినాం, వృధా వచ్చింది కాబట్టి ఇక మన దాంట్లోనే ఒకటి తీయాలి, మనం బ్రీడ్ తీసుకోవాలని ఇక మన దాంట్లో బుల్నే తీసుకున్నాం, సాధినం, పెరిగి పెద్దదైంది. త్రీ ఇయర్స్ నుండి అయితే మాకైతే ఇన్కమ్ కూడా వస్తుంది దాంతో.
పాలైతే ఎప్పుడు కూడా గ్యాబ్ రాలే, కనీసం రెండైనా ఇస్తాయి ఎప్పుడు.
గ్యాబ్ అయితే రాలేదు, ఎప్పుడు రెండైనా ఇస్తాయి. ఇప్పుడు ఆ రెండుకి వచ్చినవి ఎందుకనంటే వ్యవసాయం ఎక్కువ ఇట్లా ఈ రెండింటిని అయితే సాదుకుంటున్నాం కాబట్టి. కొత్త కొత్తగా షెడ్స్ ఓపెన్ చేసుకునే వాళ్ళు అడుగుతారు కదా చాలామంది, ఒక రెండింటిని తీసుకోండి, ఒక బుల్ని తీసుకోండి, పడ్డలను తీసుకున్న నాలుగింటిని తీసుకోండి, ఒక బుల్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. బ్రీడ్ ఆ బుల్ని అయితే తీసుకుంటే మనకి సీడ్ అనేది అయితే బ్రీడ్ మంచిగా వస్తుంది. మేమైతే ఇక కొనుక్కరావడం అది ఇది అయితే ఏది లేదు, మేము ఇక మన దాంట్లోనే తీసుకోవాలి. పాలు మంచిగా తల్లి మంచి బ్రీడ్ అంటే తల్లి పాలకల్లదైతే పిల్ల కూడా పాలకల్లదవుతుంది, అంతే కదా.
అంటే బ్రీడ్ అంటే తల్లి పాలు ఇవ్వాలి. ఏ దున్నపోతే అయిందో ఏంలే కడితే అయిపోతలే అనుకోవద్దు.
ఏందిలే
వాటి ఉట్టే దూడలు కూడా అలాంటి లక్షణాలు ఉంటాయి.
పిల్లలు కూడా మంచి బ్రీడ్ ఉంటాయి.
బుల్లు దగ్గర ఎలా ఎలాంటి లక్షణాలు ఉంటాయో
బుల్ మన తల్లిదండ్రుల నుండి పిల్లలకి ఎలాంటి కొన్ని లక్షణాలు వస్తాయో పిల్లలకు కూడా సేమ్ జంతువులలో అయినా వేటిలో అయినా కొన్ని లక్షణాలు అనేటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా మేమైతే చేస్తున్నాం.
బుల్లును కూడా సెలెక్ట్ బుల్లును సెలెక్ట్ చేసుకుంటప్పుడు బుల్లు వాళ్ళ మదర్ను కూడా సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్.
బుల్లును కూడా సెలెక్ట్ చేసుకోవడం, గుడ్ సెలెక్షన్ ఉండాలి. ఉండాలని అంటే ఒక ఇద్దరు తెలిసిన వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని చేసుకోండి.
ఒక థాట్.
నాకు తెలిసిన మట్టుకైతే నేనైతే ఈ విధంగా వీడియోలనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది కాబట్టి తప్పకుండా ఫాలో కండి. ఓకేనా? మీకైతే ఎలాంటి నష్టం.
నెక్స్ట్ మహాలక్ష్మి వాళ్ళ బుల్లు
నెక్స్ట్ మహాలక్ష్మి బుల్ని, ఎందుకనంటే మన దగ్గర బుల్ ఇచ్చేసి ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ఉంది బుల్?
అది ఫిక్స్. అంటే అది త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది క్రాసింగ్ కాబట్టి త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ క్రాసింగ్ కాబట్టి త్రీ అంటే అంతకుముందుకు త్రీ సిక్స్ సెవెన్ నడుస్తున్నాయి, సెవెన్ నడుస్తున్నాయి.
సెవెన్ అంటే ఇక మా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మహాలక్ష్మి వాళ్ళ బుల్లు ఎదిగితే
ఎదిగితే అది ఇది సేమ్, ఇది ముదిరేసరికి అది బుల్ అయితే ఎదుగుతుంది,
ఇది ఇది స్టార్ట్ అవడంతో దాన్ని తీసేయడం. ఇప్పుడు
తీసేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా మన దగ్గర బుల్స్ ఉన్న దాని ఏజ్ని బట్టి కూడా మనం మెదలడం అయితే జరుగుతుంది, కంపల్సరీ జరగాలి.
ఎందుకు మహాలక్ష్మి బ్రీడే అంటారు తెలుసా? ఇది పాలు ఇస్తుంది అన్నట్టు. ఇది పాలకల్లది ఎప్పుడైనా కూడా పాలు నాలుగు దారాలు మంచిగా ఒక్క తీరుగు వస్తాయి.
పాలకల్లది
మళ్ళీ మూడు నెలలే గ్యాప్ వస్తుంది ఇది.
కాబట్టి గ్యాప్ వస్తుంది,
అందుకనే దీన్ని బ్రీడ్.
బ్రీడ్ ఎంచుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఎదిగిన తర్వాత మళ్ళీ చేయడం జరుగుతుంది. ఓకేనా? మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఈ విధంగా కామెంట్స్ అయితే చాలా బాగా చేస్తారు, చాలా బాగా అనిపిస్తుంది. ఆయనతో తన్నగల్లా అని అనుకునేరు మన లక్ష్మి ఏమన్నది, అందుకే వీడియో కూడా ఇట్లా సహకరిస్తుంది మనకు. ఓకేనా? పాలు పిండడం అయితే కంప్లీట్ అయింది. బఫెలో మిల్కింగ్ చివరి వరకు అయితే వాష్ చేసినందుకైతే చాలా thanks. ఇక మన దానికైతే చాలా పాలు అయితే వదిలేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా చివరి వరకు వీడియోని అయితే వాచ్ చేసినందుకైతే చాలా చాలా thanks. ఇంకా మోర్ వీడియోస్
ధనుకొచ్చేసి ధనుకొచ్చేసి ఒకటి ఒకటి ఎక్స్ట్రా ఇచ్చి పెట్టడం, మళ్ళీ
కొన్ని అదర్ ఎక్కువ పాలు
పాలు విండిన తర్వాత మిగిలిన పాలు కూడా దానికే.
ఈ విధంగానైతే చూడాలి.
చూడాలి ఇది ఎంత గ్రోత్ వస్తుందో.
ఇప్పుడైతే గ్రోత్స్ దుడ్డలలో మన దగ్గరనే తెచ్చుకోవాలని
మాకు ఒక బ్రదర్ పెట్టిండు, పాలు ఇసిపెడితే బాగా దుడ్డలలో ఎదుగుదల ఉంటుంది అని చెప్పేసి. ఆల్రెడీ ఒకటి ఇసిపెట్టినాం మేము, దాని రిజల్ట్ చూసినాం, అందుకనే దీన్ని కూడా రిజల్ట్.
చూసినాం, చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మోర్ వీడియోస్ కావాలని అంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా డౌట్స్ కానీ కామెంట్స్ కానీ మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నేనైతే సిద్ధంగా ఉన్నా. తెలియకుండా తెలుసుకొని మరి మీకు చెప్పడానికైతే రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? నాకు తెలియని కూడా కొన్ని మోటివేషన్స్ చేయండి. ఓకేనా? ఇదేనండి మన చిన్న డైరీ ఫామ్, చిన్న సన్నకారు రైతులము కాబట్టి. ఓకేనా? ఇలా ఎంకరేజ్ చేస్తూ
పాల చూపెడతావా? అది దాన్ని పాలు ఇసిపెట్టింది, పాలు ఇసిపెట్టింది దాన్ని.
ఏంటి పాలకల్ల ఓకే, అది నెక్స్ట్ వీడియో. ఓకేనా? ఇప్పుడే అన్నీ అవసరం లేదు, మనకి కూడా కావాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.